హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క early morning thoughts, current energies మీ పైన, థర్డ్ పార్టీ వారి పైన ఎలా ఉన్నాయో చూడండి. నేను ఇదేమో మీవి అని తీస్తూ ఉన్నానండి. మీ ఎనర్జీస్ తీస్తాను. దీంట్లో నుంచి సిక్స్ కార్డ్స్ అయితే తీస్తాను. ఇవేమో థర్డ్ పార్టీ వారి యొక్క ఎనర్జీస్ సిక్స్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ముందుగా అయితే మీవైతే తీస్తాను. రెండు డెక్స్ కూడా షఫల్ చేయడం అయితే జరిగింది. One, two, three, four, five, six. ఇవి మీవండి. నేను ఎలాగైనా తీసుకోవచ్చు మీరు. ఇవి మీ ఇవి థర్డ్ పార్టీ అయినా తీసుకోండి, లేదంటే ఇవి మీవైనా తీసుకోండి. Choice of yours. నేను మాత్రం ఇవి మీవి అని చెప్తానండి. ఇవి మీ ఎనర్జీస్, ఇవేమో థర్డ్ పార్టీ వారి యొక్క ఎనర్జీస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. One, two, three, four, five, six. First మీవి చూద్దాం. మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ తోటి ఉన్నారు మీ person. Six of swords energy వచ్చిందండి ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏమో నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్దేమో పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ ఏమో అది ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వన్ ఏమో టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ ఏమో కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి ఉద్దేశం ఏంటంటే మీరు తన కోసము ఎదురు చూస్తూ ఉంటారనేది తన యొక్క ఇంటెన్షన్ అండి.
అంటే తన వ్యక్తి కదా, తనతోటి బంధం పరంగా వెళ్ళిన పర్సన్ కాబట్టి నా పర్సన్ అనే ఫీల్ అయితే తనకైతే ఉంది. దానికైతే మీరు యూనివర్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పండి. మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి విపరీతమైన పెయిన్ అనేది కలిగించారండి. అంటే శారీరకంగా మానసికంగా ఇబ్బందులు పెట్టి తన లైఫ్లో నుంచి మిమ్మల్ని మూవ్ ఆన్ అయ్యేలాగా చేశారు. అందుకు ఈ థర్డ్ పార్టీ వారైతే కారణమండి. వారి కోసం ఎన్నెన్నో త్యాగాలు చేశారు. అంటే త్యాగమూర్తి అనిపించుకున్నారండి మీ పర్సను. మనకు సినిమాలు అందులో పాటలు ఉంటాయి కదా, త్యాగమూర్తివమ్మా నువ్వు త్యాగమూర్తివమ్మ అనేలాగా చేసేసి మిమ్మల్ని త్యాగం అయితే చేసి వారి కోసం మనీ, డబ్బు, గోల్డ్ అన్నీ కూడా వాళ్ళ కోసం సాక్రిఫైజులు అయితే చేసేసి మిమ్మల్ని ఒక రిస్కులో పెట్టేసి వాళ్ళతోటి ఉంటే ఒక అడ్వెంచర్స్ లైఫ్ అనేది ఉంటుంది, చాలా బ్రైట్గా ఉంటుందని ఆ డే డ్రీమ్స్ అనేటివి కనుక్కుంటూ వారి జీవితంలోకి పగటి కలలు కనుక్కుంటూ థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళారండి. మిమ్మల్ని అయితే ఇలా స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచారు. మీరేమైపోతారు, మరి మీ ఎమోషన్స్ ఎలా ఆడుకోవడం, ఇలా నా లైఫ్లోకి వచ్చిన ఒక వ్యక్తితోటి నేను ఆడుకోవచ్చా అని మీ మాత్రం మీ గురించి అయితే ఏ మాత్రం ఆలోచించలేదు. తనకి చాలా పొగరు, ఈగో, యాటిట్యూడ్ అనేది చాలా చూపిస్తారండి, మామూలుగా కాదు. మళ్ళీ ఎదుటి వ్యక్తులు చూస్తే చాలా ఇన్నోసెంట్ లాగా, డీసెంట్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తారు. అసలు ఈ వ్యక్తికి ఇంత సైకోయిజం, శాడిజం ఉందా, చూడ్డానికి ఎట్లా ఉన్నాడు ఆ పర్సన్ అనేలాగా బిహేవ్ చేస్తారు. కానీ చేసేది మాత్రం చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. చాలా సైకో మెంటాలిటీ. మీ పర్సను తన గత జీవితంలో చాలా ఆటుపోట్లు అయితే తిన్నారు. మీకంటే ముందు ఆ పర్సన్ లైఫ్లోకి అదర్ పర్సన్స్ తోటి తనకి ఫిజికల్ కాంటా అది కాంటాక్ట్ ఉంది, మళ్ళీ ఎఫైర్స్ ఉన్నాయి. మేబీ మీ పర్సన్కి మీకంటే ముందు ఇతర వ్యక్తులతోటి అయితే సంబంధాలు అయితే ఉన్నాయి. మీరు కూడా అలాంటి వ్యక్తే అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉంటారండి. అంటే తాను చెడ్డ కోతెల్లా వనమెల్లా చెడుస్తుంది అంటారు కదా, తన వల్ల అంటే తను ఎందుకు వెళ్ళారంటే థర్డ్ పార్టీ తోటి ఆ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది, డబ్బు పర్పస్లో వెళ్ళడం అయితే జరిగిందండి. మిమ్మల్ని అయితే చాలా బాధ అయితే పెట్టారు. అదంతా తనకి ఇప్పుడు గుర్తుకొస్తూ ఉందన్నమాట. మీకు ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కావాలని, మిమ్మల్ని పెట్టిన ఇబ్బందులు తనకైతే గుర్తుకొస్తూ ఉన్నాయి. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారు పెయిన్ అనేది కలిగిస్తూ ఉన్నారు. ఏ విధమైన పెయిన్ కలిగిస్తున్నారో చూద్దామండి. మిమ్మల్ని అయితే ప్రజెంట్ తనైతే ఒక స్టక్డ్ పొజిషన్లో ఉంచారు. అంటే తన జీవితంలో కాదు, మీ జీవిత తన జీ మీ జీవితానికి మిమ్మల్ని వదిలిపెట్టిన వారు కాదు, తన జీవితంలో ఉంచి మిమ్మల్ని చక్కగా మీతోటి సంసారం అనేది సాగించిన పర్సను కాదు, అలాంటి వ్యక్తిత్వం ఉన్న person. Two of swords energy అంటే తను ఎప్పుడు అప్పుడు తనకి డైలమా స్టేజే, ప్రజెంట్ ఇప్పుడు కూడా తను అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. అంటే ఈ వ్యక్తి ఎప్పుడు కూడా తన డెసిషన్ అయితే తను తీసుకోరు, ఇతరుల పైన డిపెండ్ అయి ఉంటారు.
అది తన ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా ఇతరులు చెప్పిన మాటలు అయితే వింటారు. కానీ తనకైతే ఒక గట్టి నమ్మకం, మీరు తన కోసం ఎదురు చూస్తారు. అంటే బంధం అనేది ఉంది కదా, బంధం ఉంది, మీరు సింగిల్ పేరెంట్ కూడా అయి ఉండొచ్చు. కాబట్టి తనతోటి బంధం అనేది మీరు అంత తను తెంచుకున్నంత ఈజీగా మీరు తెంచేసుకోలేరు కదా. అందువల్ల అది తను ఏంటంటే ఒక అడ్వాంటేజ్గా తీసుకుంటూ ఉన్నారనమాట. అంటే మీ యొక్క పిల్లలని అడ్డుగా పెడతారు. మీరు పూర్తిగా పర్సన్ వద్దన్న సిచ్యువేషన్ ఉంటే ఆ పిల్లల పేరు చెప్తారు కాబట్టి మీరు అక్కడే స్ట్రక్ అయిపోవాలి. అదేదో సినిమాలో ఆనా అంటే ఆగిపోతారు కదా, అలాగే మీరు ఏంటంటే మీ యొక్క పిల్లల్ని చూపెట్టి ఆగాలన్నమాట తన కోసం. తను ఎన్ని తప్పులు చేసినా, తను ఎంత మందితోటి ఆ ఎఫైర్స్ పెట్టుకున్నా, తను ఎంత డబ్బు లాస్ చేసినా, ఏది చేసినా, అది ఆడవారైనా మగవారైనా, ఈ రోజులలో ఆడవాళ్ళు డబ్బు తగలేస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఆడవాళ్ళంటే దేవతామూర్తికి ప్రతిరూపంగా ఉండేవాళ్ళండి. బట్ ఇప్పుడు అలా లేదు. సొసైటీలో వాళ్ళు మగవాళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా వీళ్ళు కూడా తయారవుతూ ఉన్నారు. నువ్వు తానా అంటే నేను తందానా అంటే అనే పర్పస్లో అయితే జీవితాలు అయితే మారుతూ ఉన్నాయి. ఇద్దరు కూడా ఈక్వల్గా ఉంటున్నారు. కాకపోతే మగవాళ్ళు నైంటీ పర్సెంటేజ్లో ఉంటే ఆడవాళ్ళు ఫిఫ్టీ పర్సెంటేజ్లో ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఏమాత్రం కూడా తీసిపోకుండా వీళ్ళ క్వాలిఫికేషన్స్ ఉంటూ ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఉంటున్నాయి, వీళ్ళకంత టాలెంటెడ్ ఉంటుంది. భార్య భర్తల్లో అయినా ఎఫైర్స్లోనైనా ఇద్దరిట్లలో ఎవరు హై పొజిషన్లో ఉంటారో వాళ్ళే ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికా లేదంటే కాపాడుకోవడానికైనా తెంచేసుకోవడానికైనా సమర్థత అయితే కలిగి ఉంటూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తిత్వాలు అయితే ఉంటూ ఉన్నాయి సొసైటీ పరంగా. ఇప్పుడు మీ వ్యక్తి తన యొక్క నమ్మకం ఏంటంటే మీకు మీ యొక్క పిల్లలు ఉన్నారు. మీ పర్సన్ మీరైతే నో కాంటాక్ట్లోకి వెళ్ళి అయితే ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి మీరు ఒక దగ్గర తను ఒక దగ్గర ఉంటున్నారు. మీ పిల్లలకు కూడా మీ మధ్యలో అయితే నలిగిపోతూ ఉన్నారు. వాళ్ళకి సరైన కేర్ అనేది లేదు, మనీ వైజ్గా ఇబ్బంది, వాళ్ళ యొక్క డైలీ మెనూ అనేది ఉంటుంది కదా, వాళ్ళ పోషణ సరైన ఫుడ్ అనేది లేకుండా మీరు ఒక డిప్రెషన్లో ఉండడం, ఆ పిల్లల్ని సాకడానికి ఇబ్బందులు పడుతూ చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. ఇది తనకి కూడా తెలుసు. ఏంటంటే తనకు ఒక పైశాచిక ఆనందం. అంటే కొందరికి ఎలా ఉంటుందంటే నచ్చని వ్యక్తులు బాధపడుతూ ఉంటే అది చూసి వాళ్ళకి అదొక మజా అన్నమాట, ఎంటర్టైన్మెంట్. అలా చూస్తూ ఉన్నారనమాట. అలాంటి వ్యక్తి అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలాంటి వాళ్ళే. అంటే ఒక మనిషిని జనిగలాగా పట్టి బ్లడ్ అనేది తాగే పర్సన్స్ తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా. అంటే వాళ్ళ లోపల ఎలాంటి మానవత్వము అనేది ఉండదన్నమాట. చాలా కర్కశంగా ఉండే పర్సన్స్. వాళ్ళకి ఎంతసేపు డబ్బు కావాలి, డబ్బు వస్తుందంటే మన ఎన్ని ఎఫైర్స్ ఉన్నా పర్వాలేదు. మీరు కూడా ఎఫైర్స్ పెట్టుకొని డబ్బు సంపాదించినా కూడా మీ పర్సన్కి అయితే నో అబ్జెక్షన్ అండి. అలాంటి వ్యక్తి డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారు. సొసైటీలో వీళ్ళకు వాల్యూ లేని పర్సన్స్. అంటే వీళ్ళు ఎలా అంటే డబ్బు ఉంటే ఇంకొక పర్సన్ వస్తుంది, నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే వ్యక్తిత్వం. కానీ మళ్ళీ నిజాయితీ పరంగా వస్తే ఏదో ఒకట అంటే మీ ముందు ఒకలాగా మాట్లాడతారు ఈ పర్సన్, మిమ్మల్ని బాధ పెట్టడానికి. పది మందిలో మాత్రం సంస్కారవంతమైన సోపు బట్టలు తెల్లగా అవుతాయి అనే విధంగా మాట్లాడతారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. చాలా చీటింగ్స్ అయితే చేస్తారు, మ్యానిపులేట్ అనేది చేస్తారు, అబద్ధాలు ఆడతారు. మిమ్మల్ని కోల్పోయినందుకైతే ప్రజెంట్ అయితే ఈ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని అయితే స్టక్డ్ పొజిషన్లో పెట్టాను అని అనుకుంటూ ఉన్నారు. తన యొక్క వింత చేష్టల వల్లనే మీరు తనకైతే దూరం అయ్యారు అనేలాగా ఉన్నాయి. మరి థర్డ్ పార్టీ వారి గురించి ఏమనుకుంటూ ఉన్నారో కూడా చూద్దాము. మీతోటైతే రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి మీ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్. తనకు ఆ నమ్మకం కూడా ఉంది. నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వస్తుంది కాబట్టి ఎయిట్ పార్టీ అది థర్డ్ పార్టీ దగ్గర కూడా ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. అంటే థర్డ్ చూద్దాం, ఇక్కడనేమో క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడ కింగ్ ఆఫ్ వచ్చింది, ఇక్కడ క్వీన్ ఆఫ్ వచ్చిందండి, హెర్మెట్ వచ్చింది థర్డ్ కార్డు. ఫోర్త్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, ఫిఫ్త్దేమో టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. Knight of cups, knight of almost same ఉన్నాయి. అంటే తను కూడా థర్డ్ పార్టీ వారి దగ్గర కూడా తన యొక్క సిచ్యువేషన్ అలాగే ఉంది. థర్డ్ పార్టీ వారి పైన కూడా ఇప్పుడు మీ పైన ఎలాగైతే నెగిటివ్ ఫీలింగ్స్ కలిగాయో అలాగే యాజ్ it ఈస్గా ఆ పా థర్డ్ పార్టీ వారి దగ్గర కూడా ఉండడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ వారు మీ వ్యక్తిని ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచారు, తన కోసం వెయిట్ చేసేలాగా చేస్తూ ఉన్నారనమాట. అంటే డబ్బు ఇవ్వడమైనా కేరింగ్ అయినా ఏదైనా కూడా మీరు మీలాగా తను ఇవ్వను లేరనమాట. ఈ వ్యక్తి ఇస్తున్నారు, మీ వ్యక్తికి మీరు ఇవ్వడం జరిగింది, మీ వ్యక్తి థర్డ్ పార్టీకి ఇస్తూ ఉన్నారనమాట. హెర్మెట్ కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడుతున్నారు, కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయండి మీ పర్సన్కి. థర్డ్ పార్టీ విషయంలో చాలా సఫర్ అవుతున్నారు, తిట్టుకుంటూ ఉన్నారు కూడా. థర్డ్ పార్టీ మళ్ళీ కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేస్తే బాగుండు అంటే కొత్త అది ఇంకా తనపైన ఇంకా మోజు అనేది పోలేదు, ఇంకా రీయూనియన్ కాయి ఇంకా తనతోటి ఇంకొద్ది రోజులు ట్రావెల్ చేస్తే బాగుండు అని అనిపిస్తూ ఉందన్నమాట మీ వ్యక్తికి. అందుకే టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, యాజ్ it ఈస్గా వచ్చిందండి. అది ఇప్పుడు మీరా తన అని అంటే ఇంకా జంక్షన్లోనే ఉన్నారు పూర్తిగా. అంటే తనకి ఎట్లా అంటే అవ్వ కావాలి, బువ్వ కావాలి, లడ్డు కావాలని అని అంటే లడ్డు కావాలి, నాకు స్వీట్ కావాలనే పర్పస్ అనమాట, కారా కావాలి, అలా అవ్వ కావాలి, బువ్వ కావాలి. నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే థర్డ్ పార్టీ కూడా కొంచెం స్ట్రక్డ్ పొజిషన్లో అలా పెట్టింది కాబట్టి తన దగ్గరికి కూడా తను ఇన్వైట్ చేసి పిలిస్తే తన దగ్గరికి కూడా రీయూనియన్ అయి వెళ్తారు. బాధ అయితే పడుతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. తను మెంటాలిటీ ఒక స్థిరమైన మనస్తత్వంతో అయితే మీ వ్యక్తి లేరు, స్టేబుల్గా లేరు, కాన్ఫిడెన్స్గా లేరు. అంటే తన డెసిషన్స్ అనేవి తను తీ అది ఆలోచించుకొని లేరు. ఇంకా ఇమ్మెచ్యూరిటీ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. తనతోటి పిలుపు అనేది వస్తే ఎంజాయ్ చేయాలని చాలా ఎగ్జైట్మెంట్ తోటి అయితే ఉన్నారు. తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీకి మీ వ్యక్తి ఒకరే ఉండరు కదా. మీకు మీ వ్యక్తికి ఎలాగైతే చాలా సో మెనీ ఆప్షన్స్ ఉంటాయో అలాగే థర్డ్ పార్టీకి కూడా సో మెనీ ఆప్షన్స్.
తన కోసం మీ పర్సన్ రిస్కులు, అడ్వెంచర్స్ అనేటివి చేస్తేనే ఈ పర్సన్ని రాణిస్తుంది. లేదంటే నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, టాటా గుడ్ బై అని అంటుంది. అంటే తనకి మనీ అనేది అవసరం ఉంటుంది కదా థర్డ్ పార్టీకి. తన యొక్క అవసరాలు పనిచేసి పెట్టే ఒక బానిస, వాళ్ళందరూ మీ యొక్క వ్యక్తి రూపంలో ఒక రోబో అనేది కావాలి కదా తనకి, అన్ని పనులు చేసి పెట్టే రోబోట్ అనేది కావాలి. అది మీ యొక్క వ్యక్తిని చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఈ రోబోట్ను అవసరం ఉన్నప్పుడే యూజ్ చేసుకుంటుంది ఆ యొక్క థర్డ్ పార్టీ. అలా అలాంటి ఫీలింగ్స్ అనేటివి మీ పర్సన్ తనని యూటిలైజ్ చేసుకుంటుంది అని తనకి కూడా తెలుసు, బాధపడుతూ ఉన్నారు. అయినా ఇలాంటి వ్యక్తులకి ఏంటంటే వీళ్ళు పెట్టే వాళ్ళని వదిలిపెట్టి తన్నే వాళ్ళ వెంబడి పరిగెత్తుకుంటూ పోయే పర్సన్స్ అనమాట. తనకి ఇంకా జ్ఞానోదయం అనేది రాలేదు, ఇంకొద్ది రోజులు అయితే వస్తుంది. మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఆ పర్సన్ మీ ఆ పర్సన్కి మీరు కావాలి, థర్డ్ పార్టీ వారి కావాలి, ఇద్దరూ కావాలి అనేలాగా ఉంది. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ వైపు మిమ్మల్ని కూడా స్పై చేస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఎందుకు స్పై చేయడం అంటే మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ ఉందా, మీరేమైపోతూ ఉన్నారని మిమ్మల్ని కూడా ఈ పర్సన్ స్పైయింగ్ అనేది చేస్తూ ఉన్నారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. అంటే తనకి మీ న్యూస్ అనేది ఎవరో ఒకరు డైలీ అయితే చేరవేస్తూ ఉన్నారు. కానీ అది నిజమేనా కాదా అనే ఒక డైలమాలో ఆ పర్సన్ అయితే ఉన్నారు. మీరైతే చాలా పెయిన్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారండి. ఇప్పుడు మీరున్న పెయిన్ సిచ్యువేషన్లో ఇప్పుడు ఆ పర్సన్ కూడా ఉండడం అయితే జరిగింది. అయినా కానీ ఇంకా జ్ఞానోదయం అయితే రాలేదు ఆ వ్యక్తికి. ఇంకా థర్డ్ పార్టీ కోసం వెంపర్లాడుతూ ఉన్నారు. తనతోటి రీయూనియన్ కావాలి, కలిసి ఉండాలి అనేలాగా ఉన్నారు. ఇంకా తనని వదిలిపెట్టే సిచ్యువేషన్ అయితే రాలేదు. థర్డ్ పార్టీ మాత్రం మీ పర్సన్ని వదిలిపెట్టింది. అంటే ఎలాగంటే ఒక ఆప్షన్ అంతే, పూర్తిగా ఈ పర్సన్ తోటే టైం కేటాయించి ఈ పర్సన్ కోసమే జీవితం డెడికేటెడ్గా లేదు. తన పని తను చేసుకుంటూ వచ్చావా నాన్న, నీ పని ఇది ఉంది, చేసి పెట్టి వెళ్ళిపో అనేలాగా చేస్తుందనమాట. అలాంటి ఎమోషన్స్ తోటి థర్డ్ పార్టీ అయితే ఉంది. మీ పర్సన్ ఏమో తన కోసం అమ్మ అబ్బా ఒక్కసారి పిలిస్తే బాగుండు అనేలాగా ఈ పర్సన్ అయితే ఉన్నారండి. ఇప్పుడు తనకి థర్డ్ పార్టీ ఒక యూనిక్ పర్సన్ లాగే కనబడుతుంది, మీరు ఒక యూనిక్ పర్సన్ లాగే కనబడుతూ ఉన్నారు. అంటే ఇద్దరిని ఈక్వల్గా కంపేర్ అనేది చేస్తూ ఉన్నారు. తనకెంత ప్రయారిటీ ఇస్తున్నారో మీకు కూడా అంతే ప్రయారిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇద్దరిని ఇద్దరు కావాలి, మిమ్మల్ని వదులుకోను లేరు, థర్డ్ పార్టీని వదులుకోను లేరు. అలాంటి వ్యక్తి ఇద్దరితోటి కూడా ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి. జంక్షన్లో ఉండి థింక్ చేస్తూ ఉన్నారు. మీరు ఇవన్నీ సహించలేక భరించలేకనే వెళ్ళిపోయారు. ప్రజెంట్ కూడా ఈ వ్యక్తి ఇంకా అలాంటి మైండ్ సెట్ తోటే ఉన్నారు. కొంత పెయిన్ అనేది ఎదురైనా కానీ ఇంకా మారలేదు. అంటే చెడ్డ వ్యక్తులు అంత ఈజీగా అయితే మారరండి. స్ట్రోక్స్ తగిలినా కానీ దాని స్వతహాగా బుద్ధి అనేది ఉంటుంది, ఆ బుద్ధి చూపిస్తూనే ఉంటుంది. నక్క ఎప్పుడు నక్క వినియాలే చేస్తుంది. మీ వ్యక్తి కూడా అంతే, ఎప్పుడు చీటింగ్ చేసే పర్సను.
తను మీకు గతంలో కూడా చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేటివి కలిగించారు. ఇప్పుడు మీకు మళ్ళీ రీయూనియన్ జరిగినా మళ్ళీ అలాగే చేసే ఎనర్జీసే వస్తూ ఉన్నాయండి. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ పైన చాలా ఇంటిమస్ అనేది ఉంది. అలాగే మీ పైన కూడా ఉంది. తన పైన ఎలాంటి ఎమోషన్స్ ఉన్నాయో మీ పైన కూడా అలాగే ఉన్నాయి. తన సరౌండింగ్స్లో కూడా తనని ఎంక్వైరీ చేస్తున్నాడండి మీ పర్సన్. మిమ్మల్ని ఎలాగైతే స్పై చేస్తూ ఉన్నారో ఆ వ్యక్తిని కూడా స్పై చేస్తూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తిని స్పై చేసిన తనని ఏం అనడు లేరు కదా. మిమ్మల్ని అన్నంత మీకు మిమ్మల్ని అనడానికి ఒక బంధం అనేది ఉంది, అధికారం అనేది ఉంది. మీరు యొక్క తన పర్సన్, తన వ్యక్తి ఏంటంటే మీరు ఒక మ్యారేజ్ బంధంగా వెళ్ళారు, అది ఆడవారైనా మగవారైనా. మీకు మిమ్మల్ని అనడానికి హక్కు ఉంది కానీ తనని అనడానికి హక్కు లేదు కదా. తను వేరే వాళ్ళ ఇతని ముందే ఈమె ముందే వేరే వ్యక్తితోటి ఉన్నా కానీ ఈమె ఈ వ్యక్తి కళ్ళు మూసుకొని నాకేం కనబడలేదు అనాలి. అలాంటి సిచ్యువేషన్స్ థర్డ్ పార్టీస్ క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాము. ఇద్దరితోటి రీయూనియన్స్ ఇద్దరు కావాలని అయితే ఉందండి తనకి. మీరు కావాలి, తను కావాలనే ఫీలింగ్స్లో ఉన్నారు. ఈ ఎవరి ఎనర్జీస్ కానీ లెటర్స్ అయితే జెడ్ లెటర్ అండి, N letter, C letter, E letter, W letter, G letter, B letter, R letter, Q letter, J letter, A letter, F letter, T letter, O letter ఇవి రావడం అయితే జరిగింది. ఏ ఏ రాశులు వస్తాయో చూద్దామండి. రాశుల పరంగా మిథున రాశి, కుంభరాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి ఇవి రావడం అయితే జరిగింది. తన నుంచి ఏదైనా న్యూస్ తెలిస్తే మీకు ఎన్ని వారాల్లో తెలుస్తుంది, లేదంటే ఏ మంత్లో తెలుస్తుందో కూడా చూద్దాము. కొందరికేమో టూ వీక్స్ అంటే ఈ మంత్లోనే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. త్రీ వీక్స్ కూడా చూపిస్తుందండి. మీకు ఇంకొక నెక్స్ట్ మంత్ లేదంటే ఈ మంత్ ఎండింగ్లో, కొందరికి ఏప్రిల్ మంత్ ఈ మంత్లోనే మీ పర్సన్ నుంచి న్యూస్లు అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. జూన్ కొందరికి, కొందరికేమో మే మంత్, కొందరికేమో అక్టోబర్, కొందరికేమో జూలై ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ఏవేవి వస్తాయో చూద్దామండి. ట్వంటీ వచ్చిందండి, ఎయిటీన్ వచ్చింది, నైన్టీన్ వచ్చింది, సెవెన్ వచ్చింది, ఫైవ్, ఎయిట్ అండి, six, one, ten, sixteen, twenty three, twenty eight, twenty seven, nine, twenty one, twenty nine, three, టూ ఇవి అయితే రావడం అయితే జరిగింది. మీకు ఏంజల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో చూద్దామండి. పర్ఫెక్ట్ టైం, మీ టైం వచ్చే వరకు మీరైతే వేచి చూడాలి అని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. It's up to you, మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ వస్తుంది మీ పర్సన్ విషయంలో కానీ మీ కెరీర్ విషయంలో కానీ, మీరు దాన్ని గమనించడం లేదు అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. మీ ప్రశాంతంగా ఉండి మెడిటేషన్ చేసి మీకేమో యూనివర్స్ ఇవ్వబోతుందో గమనించుకోండి. కొన్ని అంటే మనము చికాకులో ఉన్నప్పుడు ఇంకా చికాకు పాలవుతామండి. దాన్ని ప్రశాంతంగా ఉండి ఆలోచించము. మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. ప్రతి ప్రశ్నకు సమాధానం అంటూ ఉంటుంది. సమాధానం లేని ప్రశ్నే ఉండదు. అలాంటి ప్రశ్న ఉన్నది అని అంటే దానికి అసలు ఇక సమాధానం అనేది ఉండదు. అలాంటి రీజన్స్ అయితే ఉంటాయండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. రీకన్సిడర్, మీ వ్యక్తులనే కానీ మీ పర్సన్స్నే కానీ మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సిడర్ కండి. అంటే మాది ఏం జరుగుతుంది ఏంటనేసి కూల్గా అయితే అడగండి, ఆవేశపడకండి. ఆవేశపడడం వల్ల నో యూజ్ అండి. నెగిటివిటీ ఇంకెక్కువ నెగిటివిటీని అయితే కలిగించే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు మాట్లాడాలను అనుకునేది మీరు చెప్పాలనుకునేది క్లియర్గా కమ్యూనికేట్ అయితే చేయండి అని యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళని అయితే క్షమించి వదిలేయండి. అంటే వాళ్ళని మనసులో పెట్టుకొని ఉన్నా మీకే బాధ, వాళ్ళని ఏదైనా దాడి చేసినా దానివల్ల కూడా మీకే బాధ, దానివల్ల నో యూజ్. ఎందుకు అనంటే ఒక బాధ అనేది ఇంకింత ఎక్కువ బాధనే కలిగిస్తుంది, కోపం ఇంకింత ఎక్కువ కోపము, చెడు ఇంకింత ఎక్కువనే చెడుగానే కలిగిస్తుందండి. ఎప్పుడు ఇది జరిగింది, ఓకే జరిగింది, మా కర్మ ఇలా ఉంది అనుకుని దాన్ని రియలైజ్ అయ్యి మీరు ఫర్దర్ స్టెప్ తీసుకోవడానికి థింకింగ్ అయితే చేయండి. చెడు ఆలోచన వల్ల మీకు యూజ్ ఉండదు, ఇతరులకి అయితే యూజ్ ఉండదండి. క్షమించండి మీకు చెడు చేసిన వాళ్ళని కూడా. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ పరిస్థితులలో అయితే మార్పు అనేది రాబోతుందని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కానీ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.